Machilipatnam Janasena M P B Balashouri నిర్మాత కూడా. గతంలో ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా మచిలీపట్నం నుంచే గెలిచారు. ఇప్పుడు జనసేన పార్టీ తరపున గెలిచారు. అయితే ఇరవై ఏళ్ల క్రితం ఆయన తెనాలి ఎంపీగా ఉండగా ఓ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. విశేషం ఏంటంటే ఆ సినిమాని ఈయనతో పాటు బాపట్ల ఎమ్మెల్యే ఎం అనంతవర్మ కూడా ప్రొడ్యూస్ చేశారు. కొసరాజు రాజేంద్ర బాబు సమర్పణలో ఈ సినిమా రూపుదిద్దుకుంది. ఎస్వి కృష్ణారెడ్డి దానికి డైరెక్షన్ చేశారు. అళగి అనేటువంటి ఒక తమిళ సినిమాని తెలుగులో వీళ్ళు రీమేక్ చేశారు. దానికి ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందించారు. లేత మనసుల పేరుతో వచ్చినటువంటి ఈ సినిమాలో శ్రీకాంత్, కళ్యాణి, గోపిక ప్రధాన పాత్రలు పోషించారు. బట్ సినిమా ఆశించిన స్థాయిలో ఆడలేదు. సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం ఇదే రోజున అక్టోబర్ ఒకటో తారీఖు రెండు వేల నాలుగున లేత మనసుల సినిమా విడుదలైంది.